శ్రీమాత్రే నమః. జూన్ 30వ తారీఖు సోమవారం స్కంద పంచమి. రుణ బాధలు అంటే అప్పుల బాధలు, వ్రణ బాధలు అంటే శారీరక సమస్యలు, రోగ బాధలు అంటే అనారోగ్యాలు, ఒంటి మీద పుళ్ళు లాంటివి, స్కిన్ డిసీజెస్ ఉన్నటువంటి వాళ్ళు అంటే చర్మ వ్యాధులు లాంటివి, చెప్పుకోలేని గుప్త రోగాలు ఉన్నటువంటి వాళ్ళు, శత్రు పీడ చేత బాధపడేటటువంటి వాళ్ళు, తర్వాత వాహనాల వల్ల ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు, వాహనాలు కొనుగోలు చేయాలి అనుకునేటటువంటి వాళ్ళు, వాహనాలు కొనుగోలు చేద్దామని కలిసి రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్కంద పంచమి రోజున సూర్యోదయం కంటే ముందే అంటే తెల్లవారుజామున 4:30 కల్లా నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి ఎరుపు రంగు బట్టల్ని కట్టుకుని సుబ్రహ్మణ్య స్వామి వారికి దీపారాధన చేసుకోండి. 5:30 లోపల దీపారాధన అయిపోవాలి, సూర్యోదయం లోపల అయిపోయి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఒక కొబ్బరికాయ కొట్టి కొబ్బరి చిప్పలో కాస్త బెల్లం మొక్క వేసి నైవేద్యం పెట్టండి. వీలైతే బెల్లం పానకం అంటే నీళ్లలో కాస్త బెల్లం మొక్క కలిపి కొద్దిగా మిరియాలు వేసి దంచి అందులో కలిపిస్తే పానకం అయిపోతుంది. ఆ బెల్లం పానకం నైవేద్యం పెట్టి వీలైతే కొబ్బరికాయ దొరకనటువంటి వాళ్ళు ఎరుపు రంగు పళ్ళు, దానిమ్మకాయ, యాపిల్కాయ లాంటివైనా సరే మీరు నైవేద్యం పెట్టవచ్చు. అలా పెట్టి చక్కగా మధ్యాహ్నం వీలైనటువంటి వాళ్ళు ఉపవాసం ఉండి సాయంత్రం చీకటి పడేంత వరకు కూడా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు పలహారం చేయండి, ఇంకా తప్పులేదు. సాయంత్రం మళ్ళీ చక్కగా సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో స్నానం చేసి మరలా సుబ్రహ్మణ్య స్వామి వారికి మళ్ళీ దీపారాధన చేసి ఈ ఉదయం నుంచి సాయంత్రం లోపల ఉపవాసం ఉంటే కనుక ఏ సమయంలో అయినా సరే నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు సవ్యంగానే చెయ్యాలి. 7 ఇటు తిరిగి 2 వెనక్కి తిరిగి అలా చేయకూడదు అనమాట. సవ్యంగానే ప్రదక్షిణ చేసి కాళ్ళు కడుక్కోకుండా నవగ్రహ ప్రదక్షిణ చేశాక ఎప్పుడూ కాళ్ళు కడుక్కోకూడదు, గుర్తుంచుకోండి. కాళ్ళు కడుక్కుంటే అయిపోయినట్టే, ఫలితం పోయినట్టే, మళ్ళీ చేయాలి ప్రదక్షిణ. అందుకని కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి వచ్చేసేయండి. మధ్యాహ్నం పలహారం చేస్తామండి, ఓపిక లేదు మాకు, అనారోగ్యం అనుకునేటటువంటి వాళ్ళు పలహారం చేసే లోపల మీరు నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవచ్చు. అలా చేసి సుబ్రహ్మణ్య స్వామి వారిని కనుక ఆ రోజు ఆరాధన చేసుకున్నారంటే, ఆరాధన అంటే పూజ చేసుకున్నారంటే, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క నామాల్ని జపిస్తూ ఉన్నారంటే, ఆ రోజు నేల మీద పడుకోవడం, బ్రహ్మచర్యం పాటించలాంటివి కనుక చేశారంటే రుణ బాధలు, వ్రణ బాధలు, శత్రు బాధలు, వాహన బాధలు, వాహన పీడలు, తర్వాత ఏమో అన్ని రకాలైనటువంటి చికాకులు, చర్మ వ్యాధులు అన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి మంచి అవకాశం ఉంటుంది. చక్కటి అవకాశాన్ని వినియోగించుకోండి. జయం.